N9 NEWS ప్రేక్షకులకు దసరా మరియు గాంధీ జయంతి శుభాకాంక్షలు. దేశ స్వాతంత్ర సమరయోధుడు, అహింసావాది మహాత్మా గాంధీ జయంతి వేడుకలను తాండూర్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. బుధవారం పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపం ఆవరణలో ఈ జయంతి వేడుకలను ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు శ్రీనివాస్, కార్యదర్శి వినోద్ కుమార్, కోశాధికారి సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కళ్యాణ మండపం ఆవరణలో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి ఆర్యవైశ్య సంఘం, వాసవి మహిళా సంఘం సభ్యులందరూ పూలమాలలు వేసి జయంతి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు మాట్లాడుతూ జాతిపిత మహాత్మా గాంధీ దేశ స్వాతంత్ర్య పోరాటంతో చేసిన ఘనతను వివరించారు. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి జయంతిని, ఆయన దేశ అభివృద్ధిలో పాత్ర గురించి కూడా వివరించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సమాజం పెద్దలు, వాసవి మహిళా సమాజం అధ్యక్ష కార్యదర్శులు, సమాజం పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
కాయిన్.
ఇక్కడ వీరన్న చెట్టు వస్తుంది, నలుగురు ఇంకా జర బరాబర్ బ్యాలెన్స్.
విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు 2 అక్టోబర్ మన జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ఆర్యవైశ్య సంఘ మాజీ అధ్యక్ష కార్యదర్శులకు మరియు సలహా మండలి సభ్యులకు మరియు అనుబంధ సంఘాలైనటువంటి వాసవి మహిళా సంఘం అధ్యక్షులకు మరియు యువజన సంఘం అధ్యక్షులకు మరియు ఇక్కడికి విచ్చేసిన యువజన సంఘ మరియు మహిళా సంఘ కార్యవర్గ సభ్యులందరికీ కూడా, సంఘ సభ్యులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. స్వతంత్రంలో పోరాటం ఎంతోగా చేసి మనకు 1947 స్వాతంత్ర పోరాటంలో తన ప్రాణాలను అర్పించిన మహాత్మా గాంధీ గారికి ఈరోజు మనం నివాళులర్పించుకోవడం సంతోషంగా ఉంది. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారు మన దేశ రెండో ప్రధానిగా లాల్ బహదూర్ శాస్త్రి గారు ఎంతో సేవలు అందించారు. వారు చాలా మంచి మంచి సంస్కరణలు కూడా తీసుకురావడం జరిగింది.
లాల్ గారు ముఖ్యంగా జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో ముందుకు వెళ్ళడం జరిగింది. వారి ఆదర్శంగా తీసుకొని మనమందరం కూడా సంఘటితంగా ముందుకు సాగాలని కోరుచున్నాము. అలాగే ఈరోజు హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో దసరా ఉత్సవాలను పురస్కరించుకొని నెహ్రూ గంజ్ నుండి ప్రారంభమయ్యే ఊరేగింపులో ప్రతి సంవత్సరం వల్లే ఈ సంవత్సరం కూడా మన సంఘ సభ్యులందరూ కూడా నగరేశ్వర దేవాలయానికి సాయంత్రం 3 గంటల 45 నిమిషాల వరకు చేరుకోవాల్సిందిగా కోరుచున్నాం. అక్కడి నుండి బోనమ్మ దేవాలయం వరకు ఊరేగింపుగా ఉంటుంది కాబట్టి సంఘ సభ్యులు అత్యధిక సంఖ్యలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. అక్కడ జరిగే ఉత్సవాల్లో అందరం కలిసి అక్కడ జమ్మి పూజను నిర్వహించుకుందామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై వాసవి.
అధ్యక్ష కార్యదర్శులు మరియు కార్యవర్గ సభ్యులు మరియు వాసవి మహిళా సంఘం మరియు ఆర్యవైశ్య యువజన సంఘం మరియు సలహా సంఘం, అదేవిధంగా ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ కూడా ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా గాంధీ జయంతి శుభాకాంక్షలు కూడా, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క శుభాకాంక్షలు తెలియజేయడం అవుతుంది. ముఖ్యంగా ఈరోజు మన మహనీయులు వారు త్యాగ ఫలితమే, వారి యొక్క పోరాట ఫలితమే మనకు ఈరోజు ఇంత సుఖంగా, ఇంత సౌకర్యవంతంగా ఉండడానికి కారణం కూడా ముఖ్యంగా స్వాతంత్ర పోరాటంలో ముఖ్య భూమిక వహించిన మన మహాత్మా గాంధీ గారి యొక్క జయంతి ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. జాతిపిత మహాత్మా గాంధీ అంటే తెలియని వారు భారతదేశంలో ఎవ్వరు కూడా ఉండరు అనుకుంటా. యుద్ధాలు, దండయాత్రలు కొట్టుక చేస్తున్న ప్రపంచానికి సత్యాగ్రహం, అహింస అనే పదునైన ఆయుధాలను పూర్తి చేసిన మహానుభావుడు మన. పూర్తి పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. ఈయన 1869 2 అక్టోబర్ గుజరాత్ రాష్ట్రంలో పోర్బందర్ గ్రామంలో కరంచంద్, పుత్లిబాయి దంపతులకు జన్మించారు. ఈయన విద్యాభ్యాసం అంతా కూడా రాజ్కోట్ పాఠశాలలో పూర్తి చేశారు. ఈయన మెయిన్గా సత్యాగ్రహం, శాంతియుతంతోనే చేసిన ఉద్యమాల్లో ముఖ్య ఉద్యమాలు చంపారణ ఉద్యమం, అహ్మదాబాద్ మిల్లు సమ్మె, ఖేడా సత్యాగ్రహం, రౌలత్ చట్టం, సహా శాసన ఉల్లంఘన, క్విట్ ఇండియా, ఉప్పు సత్యాగ్రహం వంటి ఉద్యమాలు అన్ని బ్రిటిష్ పాలనలో వ్యతిరేకంగా శాంతియుతంగా సత్యాగ్రహ మరియు అహింసా మార్గాల్లోనే జరిగాయి. ఆ యొక్క కృషి ఫలితమే ఈరోజు మన భారతదేశ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండే విధంగా 2 అక్టోబర్ అనగానే మనందరికీ గుర్తుకు తెలిసేది మన గాంధీ గారు. కానీ ఇంకొక ముఖ్యులు, అదే రోజు ఇంకొక మహానుభావుడు కూడా జన్మించారు. ఈయనకు దేశంలోనే అత్యంత నిజాయితీ పరుడు అనే పేరుంది. కానీ ఈయన గురించి చాలా తక్కువ మందికి తెలుసు. అంతేకాదు, ఈయన మన దేశానికి రెండో ప్రధానమంత్రి కూడా పనిచేశారు. ఆయనే లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఒక రాజకీయ నాయకుడికు ఎలా ఉండాలి అనే దానికి నిలువెత్తు నిదర్శనం ఈయన. ఈయన గొప్పతనం గురించి తెలుసుకోవడానికి ఆయన చరిత్ర వింటే కన్నీళ్ళే వస్తాయి. ఒక సామాన్య స్థాయి నుండి ప్రధానమంత్రి స్థాయి వరకు కష్టపడి చాలా ఎదిగారు. ఈయనకు చిన్నప్పటి నుండే వివేకానందుడు, మహాత్మా గాంధీ, బాలగంగాధర్ తిలక్ వాళ్ళ ఆశయాలకు ఆకర్షితులైనారు. ఈయన అసలు పేరు లాల్ బహదూర్ శ్రీవాస్తవ. కానీ ఈయన కులాలకు వ్యతిరేకం. తన కులాన్ని తెలియజేసే శ్రీవాస్తవ అనే పేరును తొలగించారు. ఆయన కాశీ విశ్వవిద్యాపీఠ సంస్థ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనే యువతనందరినీ కూడా, అంటే వారికి చదువు కూడా ముఖ్యమని చెప్పి అక్కడ కాశీ విద్యాపీఠ అనేది ఒక సంస్థను ఏర్పాటు చేశారు. ఆ విద్యాపీఠ సంస్థలో మన లాల్ బహదూర్ శాస్త్రి కూడా అక్కడే చేరుకున్నారు. ఆ విద్యాపీఠలో 1925 సంవత్సరంలో ఫిలాసఫీ ఎథిక్స్ లో ఫస్ట్ క్లాస్ లో డిగ్రీ పొందారు. అందుగాను ఆయన ఆ విద్యాపీఠ వాళ్ళందరూ గాంధీ గారి పిలుపుతో స్వాతంత్ర ఉద్యమాల్లో పాల్గొనడం మొదలుపెట్టారు. బ్రిటిషర్స్ వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తుండడంతో దాదాపుగా 2.5 సంవత్సరాలు జైలు శిక్ష వేశారు. ఆ జైల్లో ఉన్నప్పుడు ఒకసారి తన భార్య చూడడానికి వచ్చినప్పుడు తనకు ఇష్టమైన ఒక 2 మామిడి పండ్లు జైలు అధికారికి తెలియకుండా లోపలికి తీసుకొస్తారు. అప్పుడు ఆయన ఒక భార్యని చాలా మందలించి, నిన్ను నమ్మి ఆ జైలు బాబు చాయ్ బిస్కెట్. జై.
ముఖ్యంగా ఈరోజు విజయదశమి సందర్భంగా అందరి బంధువులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఇద్దరు మహనీయుల యొక్క జన్మదినాలు, ఒకటి గాంధీ మహాత్ముడు, రెండవది లాల్ బహదూర్ శాస్త్రి. గాంధీ మహాత్ముడు వచ్చిన తర్వాత ఆ యొక్క 4 సూత్రాలను పాటించాలని, మూడవది గ్రామ సర్పంచ్, ఆ విధంగా మొత్తము 4 పాటించి చెప్పారు. అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి చాలా నిజాయితీ పరుడు. ఎందుకంటే ఆయన రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు ఒకసారి ఒకటే యాక్సిడెంట్ అయింది, జడ్చర్ల రైలు యాక్సిడెంట్. అప్పుడు తన యొక్క పదవికి రాజీనామా చేశారు. మొదటి సెంట్రల్ మంత్రి మినిస్టర్ ఉంటే తన యొక్క పదవికి రాజు అంటే ఆ విధంగా నిజాయితీగా పనులు, అదేవిధంగా ఇప్పటికి ఉండడానికి వాళ్ళ మన్మడికి ఒక ఇల్లు కూడా లేదు. భారత ప్రభుత్వం వారు కనీసము ఇల్లు కూడా అలా చేయలేకపోయింది. అంటే ఆ విధంగా నిజాయితీ పరులుగా ఉన్నటువంటి ఇద్దరు నాయకులు కూడా మన దేశానికి ఎంతో సేవ చేశారు. అదేవిధంగా మొన్ననే భగత్ సింగ్, తర్వాత చంద్రశేఖర్ వీళ్ళందరూ కూడా మన దేశాన్ని గురించి వాళ్ళ యొక్క జీవితాన్ని అంకితం చేసి తమ యొక్క ప్రాణాన్ని త్యాగం చేశారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మన దేశానికి స్వాతంత్రం వచ్చిన సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.